Congress party ప్రజాపాలన విజయోత్సవాలను ఘనంగా నిర్వహించారు ఆ పార్టీ నాయకులు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జనగామ డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ తాము అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ విజయోత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా 6 గ్యారంటీలు సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అమలవుతున్నాయన్నారు. అంతకుముందు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
చేర్యాల పట్టణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పరిపాలన ప్రజా విజయోత్సవ సభ జరిగింది. ముఖ్యంగా గత సంవత్సరం నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి సలహాల మేరకు సోనియా గాంధీ ఆశీస్సులతో ఎన్నికల ముందు ఎన్ని వాగ్దానాలు చేసినామో అన్ని వాగ్దానాలు తూచా తప్పకుండా ఒకదాని తర్వాత ఒకటి సంవత్సరంలోపే అమలు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, సిలిండర్ 500 రూపాయలకు, 200 యూనిట్ల వరకు ఫ్రీ, అదేవిధంగా రైతు రుణమాఫీ 2 లక్షల వరకు, యువకులకు దాదాపు 55,000 మందికి వివిధ శాఖలలో ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు, అదేవిధంగా రేపు రానున్న రోజుల్లో ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి అన్ని రకాల సిద్ధం చేసుకుని ఈ రకంగా ఇచ్చిన హామీలు తూచా తప్పకుండా సంవత్సరం లోపే అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మేము ప్రజలకు చెప్పుకోవడం జరిగింది.